అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. లాక్డౌన్. ఈ లాక్డౌన్ వల్ల చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు. చాలామంది కూడా ఫైనాన్షియల్గా లాక్ అయిపోయి ఉన్నారు. అయితే వీళ్ళందరికీ కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కల్పించడం కోసం నేను మీ ముందుకు ఒక అద్భుతమైన అవకాశాన్ని తీసుకొచ్చాను. ఈ అద్భుతమైన అవకాశాన్ని మనకు తీసుకొచ్చింది AWO. AWO అంటే అమెజాన్ వెబ్ ఆర్డర్. దీనివల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు తక్కువలో తక్కువ 5 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు సంపాదించే అవకాశం ఉంది. ఇందులో రిజిస్టర్ అయిన వెంటనే ప్రతి ఒక్కళ్ళకి కూడా అకౌంట్లో 100 రూపాయలు వేయడం జరుగుతుంది. ఆ 100 రూపాయలతో కార్యక్రమం మొదలు పెట్టచ్చు. అలాగే ఎవరైనా పెట్టుబడి పెట్టగలిగితే ఇంకా అత్యధిక మొత్తంలో మీరు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. దీనికోసం మీరు చేయవలసిందల్లా AWO Amazon అనేది మీ అందరికీ తెలిసిందే, world's largest online marketing company. So ఈ కంపెనీలో నేను మీకు ఇచ్చిన లింక్ ద్వారా మీరు రిజిస్టర్ కావాల్సి ఉంటుంది. ఏదైతే నేను లింక్ పంపిస్తానో ఆ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఈ రకంగా ఒక విండో అనేది ఓపెన్ అవుతుంది. అందులో మొదటిగా మీరు మీ యొక్క నేమ్, అలాగే ఏదైనా ఒక 4-5 లెటర్స్ ఉండే విధంగా మీ యొక్క పేరు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా కింద మీ మొబైల్ నంబర్ ఏదైతే వర్కింగ్ మొబైల్ నంబర్ ఉందో ఆ మొబైల్ నంబర్ అనేది ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత పక్కనే ఉన్నటువంటి రెడ్ బటన్లో సెండ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో అది క్లిక్ చేయాల్సి ఉంటుంది. అది కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఇమీడియట్గా మీకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఏదైతే వస్తుందో అది ఇక్కడ వెరిఫికేషన్ కోసం మీరు ఆ వెరిఫికేషన్ కోడ్ అనేది మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద మీరు పాస్వర్డ్ సెట్ చేసుకొని ఆ రెండు కూడా ఎంటర్ పాస్వర్డ్ అనే దాని మీద మీ పాస్వర్డ్ అలాగే కన్ఫర్మ్ the password కొట్టి మీరు రిజిస్ట్రేషన్ అనేది కనుక నొక్కినట్లయితే ఇమీడియట్గా మీరు రిజిస్టర్ అవుతారు. రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఆటోమేటిక్గా మీ అకౌంట్లో 100 రూపీస్ అనేది ఇన్స్టెంట్గా పడిపోతాయి. ఆ 100 రూపీస్ పెట్టి మీరు వర్క్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అయితే మీరు రిజిస్టర్ అయిన తర్వాత లాగిన్ పేజ్లోకి వెళ్ళి మీ యొక్క యూజర్ నేమ్ ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో అది అలాగే పాస్వర్డ్ అనేది ఇచ్చి మీరు ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయిన తర్వాత మీకు వెంటనే ఈ రకంగా స్క్రీన్ మీద కనిపిస్తుంటుంది. మీరు చూసినట్లయితే మనకి ఏంటంటే ఈ సైట్ అప్గ్రేడేషన్ కోసం ఉదయం 3:30 నుంచి 6:30 వరకు అప్గ్రేడ్ చేస్తూ ఉంటారు. అలాగే మీకంటే విత్డ్రాల్స్ అనేది ప్రతిరోజు కూడా సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకే ఉంటుంది. అలాగే సాటర్డే సండే అనేది సెలవు కింద ఉంటుంది అనమాట. మీరు ఆ రోజు విత్డ్రా పెట్టుకున్న మండేకే మీకు విత్డ్రా అవుతాయి. ఇక్కడ చూసినట్లయితే చూడండి, నా అకౌంట్లో 100 రూపాయలు ఉన్నాయి. నేను ముందుగా చెప్పినట్లుగా రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే 100 రూపీస్ అనేది రీఛార్జ్ జరుగుతుంది. సో మనం ఆ 100 రూపీస్ పెట్టి మనం ఇక్కడ వర్క్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ చూడండి, ఇది నా అకౌంట్. ఇందులో నా అకౌంట్లో 5,053 రూపీస్ అంటే 5,053 రూపాయలు బ్యాలెన్స్ ఉన్నాయి. అంటే నేను 5,000 రూపీస్తో నేను ఆల్రెడీ రీఛార్జ్ చేస్తున్నాను అనమాట, 5,000 రూపాయలు పెట్టి. సో నేను ఏ రోజుకి ఆ రోజు విత్డ్రా చేసుకుంటున్నాను కాబట్టి నా అమౌంట్ ఇది. అలాగే ఇక్కడ చూసినట్లయితే 2,046 రూపాయలు అనేది ఏదైతే ఉందో నాకు పర్ డే వస్తున్నటువంటి ఆదాయం అనమాట, క్యుములేటివ్ ఇన్కమ్ అనమాట. టోటల్ టీమ్తో కలిపి నాకేంటంటే 2,045 రూపీస్ అనేది ఏదైతే ఇక్కడ చూస్తున్నారో అది నాకు వచ్చిన ఇన్కమ్ అనమాట, పర్ డే వస్తున్నటువంటి ఇన్కమ్. అలాగే ఇక్కడ చూడండి, నాకు నేను చేసిన వర్క్ గాను నాకు వచ్చిన ఇన్కమ్ వచ్చి 418 రూపాయలు. ఇక్కడ నేను ముందే చెప్పాను, ఇందులో ఒక చిన్న ఆప్షన్ ఉంది, అది ఎట్లా అనేది నేను ముందు ముందు చెప్తాను. ఇక్కడ మీరు కింద కనుక చూసినట్లయితే లాస్ట్లో హోమ్ ఆరో కింద మై అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేసినట్లయితే ఇట్లాగే విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇన్ఫర్మేషన్ అని కనిపిస్తుంది చూసారా, ఫస్ట్లో ఆ బ్లూ కలర్ బాక్స్లో మీరు ఆ ఇన్ఫర్మేషన్ అని కనిపిస్తుంది కదా, అది కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు 1 2 3 4 ఫోర్త్ ఆప్షన్ తీసుకుంటే my bank card అని ఉంది కదా, అది క్లిక్ చేయాల్సి ఉంటుంది. My bank card అనేది మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ మీ యొక్క పేరు అంటే మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క అసలు పేరు అంటే బ్యాంక్లో ఏ విధంగా కనిపిస్తుంది అనేది, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్, అందులో మీ యొక్క IFSC code, ఇవన్నీ కూడా డీటెయిల్స్, కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మొబైల్ నెంబర్ కూడా మీరు ఏంటంటే బ్యాంక్కి అటాచ్ అయిన నెంబరే ఇవ్వాలని లేదు, ఏ నెంబర్ అయితే అయినా కూడా ఇచ్చుకోవచ్చు మీరు. అవన్నీ కూడా డీటెయిల్స్ అయితే బ్యాంక్ మరియు IFSC code అనేది పక్కాగా పర్ఫెక్ట్గా ఉండాలి ఇక్కడ, అది మీరు ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీరు మళ్ళీ బ్యాక్ వెళ్ళినట్లయితే లాస్ట్లో మీకు షిప్పింగ్ అడ్రస్ అని ఒకటి కనిపిస్తుంది చూసారా, ఈ షిప్పింగ్ అడ్రస్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు షిప్పింగ్ అడ్రస్లో మీ యొక్క ఏరియా అంటే మీరు సేమ్ ఇదే నెంబర్ అని ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏదైనా కూడా మీరు షిప్పింగ్ అడ్రస్ అనేది ఇక్కడ ఇచ్చుకోవచ్చు. మీరు ఏ అడ్రస్ ఉంది ఏంటనేది మీరు అట్లా డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి మీరు కంప్లీట్ అంటే ఫుల్ అడ్రస్ అక్కర్లా, ఓన్లీ మీ ఏ ఏరియాలో ఉంటున్నారు ఏంటనేది ఇచ్చి మళ్ళీ మీరు బ్యాక్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత బ్యాక్ వెళ్తే మీకు ఇక్కడ మీరు మళ్ళీ హోమ్ పేజ్ కనుక వచ్చినట్లయితే ఇక్కడ మీరు హోమ్ పేజ్లో చూడొచ్చు. ఇక్కడ పైన మీకు మిషన్ హాల్లో 100 రూపీస్ ఆర్నమెంట్స్, అలాగే 500 రూపీస్ అనేది నెక్స్ట్, అలాగే కింద 5000 రూపీస్ అనేది అయితే ఉందో ఈ మూడు ఆప్షన్స్ అంటే నేను ఆల్రెడీ ఈ మూడు రీఛార్జ్ చేసుకొని ఉన్నాను. సో ఏంటంటే అలాగే కొత్త వాళ్ళు కనుక 100 రూపీస్లో ఉన్నట్లయితే 100 రూపీస్ అంటే కింద ఎల్లో కలర్ది కనుక క్లిక్ చేసినట్లయితే మీరు 100 రూపీస్ ఆర్నమెంట్స్లోకి వెళ్తారు. 100 రూపీస్ ఆర్నమెంట్స్లోకి వెళ్ళటం వల్ల ఏంటంటే మనకి ఇట్లాగా ఓపెన్ అవుతుందన్నమాట, ఆర్నమెంట్ 100 రూపీస్ స్పెషల్ ఏరియా అని. సో ఇక్కడ నేను ఆల్రెడీ 5000 రూపీస్ నేను రీఛార్జ్ చేసుకున్నాను కాబట్టి నేను ఆ 5000 రూపీస్ వర్క్ ఏదైతే ఉందో అది చేయాలి కాబట్టి నేను అందులోకి వెళ్తాను. నేను ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాను. బ్యాక్ కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు మళ్ళీ ఇట్లాగా హోమ్ పేజ్లోకి వెళ్తాము.
హోమ్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది 5,000 రూపీస్ స్పెషల్ ఉంది కదా. ఈ స్పెషల్ ఏరియా డిజిటల్ 5,000 స్పెషల్ ఏరియాలో ఇక్కడ కింద మీకు చూసినట్లయితే ఆటోమేటిక్ ఆర్డర్ అని కనిపిస్తుంది కదా. ఇక్కడ కింద సింగిల్ అని కనిపిస్తుంది. మీరు చూడండి, 0 0 సింగిల్ అంటే నేను ఇంతవరకు ఆర్డర్ ఏం స్టార్ట్ చేయలేదు. ఇక్కడ మనకి ఏంటంటే డైలీ 30 ఆర్డర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఏంటంటే ఆటోమేటిక్ ఆర్డర్ అనేది ఏదైతే ఉందో అది క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో అలాగే ఇక్కడ చూడండి, నాది టీమ్ కమిషన్ కింద అంటే క్యుములేటివ్ ఇన్కమ్ 28 రూపీస్ పర్ డే వస్తుంది. అలాగే ఎస్టర్డేస్ ఇన్కమ్ నేను తీసుకుంది నిన్న 418 రూపాయలు నేను తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఆటోమేటిక్ ఆర్డర్ అనేది ఏదైతే ఉందో అది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా కంపెనీ ఒక ఆర్డర్ అనేది నా ముందుకు ప్లేస్ చేస్తుంది అనమాట. ఈ విధంగా లోడ్ అయ్యి చూడండి, ఇక్కడ ఒక ఆర్డర్ అనేది వస్తుంది. దీని మీద నేను సబ్మిట్ now అనేది క్లిక్ చేయాలి. నేను ఈ సబ్మిట్ now అని క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు ఎంత కమిషన్ వస్తుంది అనేది కూడా మీరు గమనించండి. ఇక్కడ 7 రూపాయల చిల్లర అనేది ఏదైతే ఉందో అది నాకు వస్తున్న కమిషన్ ఆర్డర్ క్లిక్ చేయటం వల్ల. సో నేను ఆర్డర్ అనేది సబ్మిట్ చేశాను. ఆ సబ్మిట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆ ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది అనమాట. ఆర్డర్ ప్లేస్ అయిపోయి ఆ 7 రూపీస్ చేంజ్ ఏదైతే ఉందో నాకు ఇక్కడ అమౌంట్లు యాడ్ అవుతుందన్నమాట, టుడేస్ ఇన్కమ్ అనేది. సో ఇక్కడ చూడండి, సింగిల్ అంటే ఒక ఆర్డర్ నేను ప్లేస్ చేస్తున్నాను. అలాగే మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్ కూడా అట్లాగే క్లిక్ చేయాలి. రోజుకి 30 ఆర్డర్స్ అనేది కంపల్సరీ మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఒక్కోసారి నెట్వర్క్ స్లోగా ఉంటే మనకి ఆర్డర్ ప్లేస్ అవ్వదు, నెట్వర్క్ బాగా ఉండేలా చూసుకోవాలి మనం. సో ఇక్కడ చూడండి, మళ్ళీ నాకు ఇక్కడ ఇంకో ఆర్డర్, ఈ ఆర్డర్ మీద 18 రూపీస్ 65 పైసా అనేది చూడండి మీరు, 18 రూపాయలు వస్తుందన్నమాట ఈ ఆర్డర్ మీద. అంటే ఒక్కొక్క ఆర్డర్కి ఒక్కొక్క రకంగా మనకి కమిషన్ అనేది వస్తుంది. సో ఇది కూడా నేను సబ్మిట్ చేశాను. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత నాకు మళ్ళీ కనుక మీరు చూసినట్లయితే అది ఆర్డర్ ప్లేస్ అయిపోయి 18 రూపీస్ ఏదైతే ఉందో అది నా అకౌంట్కి యాడ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. సో ఇక్కడ చూడండి, ఇందాక ఉన్న అమౌంట్ ఇప్పుడు చూడండి చేంజెస్ వచ్చినాయి. సో 2 సింగిల్ అంటే 2 ఆర్డర్లు నేను ప్లేస్ చేయడం జరిగింది. దాని మీద నాకు 26 రూపాయలు 59 పైసలు ఆ రెండింటి మీద వచ్చాయి. సో ఇట్లాగే నేను ఏంటంటే రోజుకి ఒక 30 ఆర్డర్స్ అనేది చేయాలన్నమాట కంటిన్యూస్గా. ఇక్కడ చూడండి, నేను టోటల్ 29 ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్ ఆర్డర్ ఏదైతే 30th order ఉందో 30 ఆర్డర్ నేను ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను అనమాట. ఈ 30th order కూడా ప్లేస్ చేసిన తర్వాత నాకు వచ్చే టోటల్ ఇన్కమ్ అనేది ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, లాస్ట్ ఆర్డర్ కూడా 7 రూపాయల చిల్లర అనేది మనకి వస్తుంది. సో ఈ లాస్ట్ ఆర్డర్ కూడా నేను ప్లేస్ చేశాను. సో ఇది సబ్మిట్ అయిన తర్వాత నాకు 30 టోటల్ కంప్లీట్ అయిపోతాయి అనమాట. పర్ డే చెప్పినట్టుగా ముందు మీకు 30 ఆర్డర్స్ అనేది చేయాలన్నమాట. 30 ఆర్డర్స్ అయిపోయిన తర్వాత నాకు వచ్చిన ఇన్కమ్ 390 రూపాయలు. అలాగే 30 ఆర్డర్స్ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట.
ఇప్పుడు మీరు మళ్ళీ హోమ్లోకి కనుక వచ్చినట్లయితే హోమ్ పేజ్కి ఇక్కడ మీరు రీఛార్జ్ ఎలా చేసుకోవాలనేది నేను ఇక్కడ చెప్తాను. ఇందులో అక్కడ రీఛార్జ్ now అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మినిమం 500 నుంచి 50,000 వరకు ఎంతైనా రీఛార్జ్ చేసుకోవచ్చు. 500, 1000, 3000, 5000, 10,000, 20,000, 30,000, అలాగే 50,000 అనమాట. మీరు ఎంత అమౌంట్ కావాలో అంత క్లిక్ చేసుకొని నెక్స్ట్ కనుక క్లిక్ చేసినట్లయితే రేజర్ పే ద్వారా మీరు పే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మీరు ఆ రేజర్ పే ద్వారా పే చేయాలంటే మీరు ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మెయిన్లీ మీరు ఎంత అమౌంట్తో చేయించుకుంటున్నారో, మీ మొబైల్ నెంబర్, అలాగే ఈమెయిల్ ఐడి అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఈమెయిల్ ఐడి అనేది ఇచ్చి మీరు కనుక ప్రొసీడ్ అని క్లిక్ చేసినట్టయితే నెక్స్ట్ పేజ్కి వెళ్తారు. అక్కడ మీరు యూపీఐ ద్వారా కానీ లేకపోతే నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ ఇతరత్ర ఎటువంటి కార్డ్స్ ఉన్నా కూడా మీరు ఏంటంటే డెబిట్ కార్డ్ దాంతో కూడా మీరు రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ మళ్ళీ కనుక మీరు బ్యాక్ కనుక వచ్చినట్లయితే, మీరు హోమ్ పేజ్కి కనుక మళ్ళీ వెనక్కి వచ్చినట్లయితే చూడండి, ఇక్కడ మీరు ఏంటంటే తర్వాత ఆప్షన్ ఉంది చూసారా మీరు, క్విక్ విత్డ్రాల్. ఎంతైతే అమౌంట్ ఇప్పుడు నా అకౌంట్లో ఇక్కడ 5,000 చిల్లర ఉంది, 5,441 రూపాయి ఉంది. ఈ అమౌంట్ని ఇమీడియట్గా నేను ఆల్రెడీ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చున్నాను కాబట్టి ఆ డీటెయిల్స్ మీరు ఎంత అమౌంట్ అయితే మీరు ఎంటర్ చేస్తారో, ఇప్పుడు అంటే 5,000 అనేది మినిమం బ్యాలెన్స్ అట్లాగే ఉంచాలి, ఎందుకంటే 5,000 దాంట్లో ఉండాలి కాబట్టి బ్యాలెన్స్ ఏదైతే 400 ఉందో ఆ 400 నేను విత్డ్రా చేసుకోవచ్చు. సో విత్డ్రా కొడితే కనుక నేను ఆల్రెడీ ఇచ్చినటువంటి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా నా అమౌంట్ అనేది విత్డ్రా అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ మినిమంలో మినిమం పర్ డే 1,700 రూపీస్, ఒకరోజు 12,000 రూపీస్ అట్లా తీసుకుంటున్నాను. సో ఇట్లా మనం విత్డ్రా ఇమీడియట్గా విత్డ్రా చేసుకోవచ్చు. ఏదైతే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉందో అది అక్కడ ఇచ్చున్నాం కాబట్టి ఆల్రెడీ దానికి లింక్ అయి ఉంటుంది. సో దాంట్లోకి మన అమౌంట్ అనేది ఇమీడియట్గా పడిపోతాయి అన్నమాట. మళ్ళీ మనకు బ్యాక్ వచ్చినట్లయితే ఇక్కడ లాస్ట్లో ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూసారా మీరు, ఇన్వైట్ ఫ్రెండ్స్. ఈ ఇన్వైట్ ఫ్రెండ్స్ అనే ఆప్షన్ చాలా ఇంపార్టెంట్, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఎంత ఎక్కువ మనం టీం అనేది డెవలప్ చేసుకుంటామో అంత ఎక్కువ ఇన్కమ్ అనేది వస్తుంది. సో ఇక్కడ కాపీ లింక్ అనేది ఏదైతే ఉందో అది క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా లింక్ కాపీ అయిపోతుంది. దీన్ని మన ఫేస్బుక్ కానీ వాట్సాప్ ద్వారా కూడా మన ఫ్రెండ్స్కి పంపించి ఆ లింక్ ద్వారా మనం జాయిన్ చేయించవచ్చు అనమాట. సో ఇక్కడ మళ్ళీ మనం హోమ్ పేజ్కి వచ్చినట్లయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే అన్లాక్ అనేది ఒకటి ఉంది చూసారా, టు బి అన్లాక్డ్ అనేది. అక్కడ మనం రీఛార్జ్ చేసిన అమౌంట్ని బట్టి మనం అక్కడ అన్లాక్ అనేది చేసుకోవాలి. అన్లాక్ చేసుకోకపోతే కనుక మనకి ఎక్కువ మొత్తంలో కమిషన్ వచ్చే ఆ పార్ట్లోకి వెళ్ళలేము. సో అందుకని ఖచ్చితంగా ఎప్పుడైతే మనం రీఛార్జ్ చేసుకుంటే అది 500 కావచ్చు, 5000 కావచ్చు, ఆ పార్ట్ అనేది ఖచ్చితంగా అన్లాక్ చేసుకోవాలి. సో ఇక్కడ కనుక మనం అన్లాక్ లెవెల్ చూసుకుంటే మనకి ఎంత ఇన్కమ్, ఎంత జోన్లో ఉన్నాము, ఎంత వస్తుంది, మినిమం విత్డ్రాల్ ఎన్నిసార్లు చేసుకోవచ్చు, అలాగే ఎంత కమిషన్ వస్తుంది అనేది క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే మనం ఇప్పుడు హోమ్ పేజ్ కనుక వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, విత్ టీమ్ నాకు ఎంత ఇన్కమ్ అనేది వచ్చింది అనేది, క్యూములేటివ్ ఇన్కమ్ అనేది ఎంత ఉందనేది చూడండి. ఇక్కడ 2,435 రూపాయలు. నేను వర్క్ చేసింది, నా పర్సనల్గా వర్క్ చేసింది 418 రూపాయలు అయితే టీం మీద నాకు వచ్చిన టోటల్ అమౌంట్ ఇంత అనమాట. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్లయితే కింద ఇంట్రడ్యూస్ అనేది ఏదైతే ఉందో ఆప్షన్ మీద క్లిక్ చేస్తే అసలు ఏంటి, what is Amazon web order అనేది దాని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. సో మనం క్లియర్గా కూడా what is what అనేది మనకి ఇక్కడ అంతా తెలిసిపోతుంది. అలాగే నెక్స్ట్ ఆప్షన్ కూడా మీరు ఇంట్రడ్యూస్ అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, మనకు వచ్చే ఇన్కమ్ సోర్స్ ఎట్లా ఉంది. ఫస్ట్ డిగ్రీ ఫ్రెండ్ మీద 16% అంటే మన కింద జాయిన్ చేసి నేను చెప్పాను కదా ఎక్కువ మొత్తంలో మనకు వస్తాయి అనేది. ఫస్ట్ డిగ్రీ ఫ్రెండ్ ఫస్ట్ లెవెల్లో 16%, సెకండ్ లెవెల్లో 8%, థర్డ్ లెవెల్లో 5% అనేది ఇన్కమ్ వస్తుందన్నమాట. మనం ఎంత ఎక్కువ టీంను అనేది జాయిన్ చేస్తామో అంత ఎక్కువ మన ఇన్కమ్ అనేది ఉంటుందన్నమాట. అట్లాగే మూడు రకాలైనటువంటి ఇన్కమ్ ఏమేమి ఉంటుంది, ఫస్ట్ మెథడ్ ఏంటి, సెకండ్ మెథడ్ ఏంటి, థర్డ్ మెథడ్ ఏంటి, ఇన్కమ్ మెథడ్స్ అనేది ఇక్కడ మనం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో అలాగే మనం మళ్ళీ బ్యాక్ కనుక వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ చూసుకోండి, తర్వాత మనకు ఆప్షన్ చూడండి, ఇక్కడ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది, సోర్స్ ఆఫ్ ప్రాఫిట్ చార్ట్ అనమాట. మనకు ప్రాఫిట్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా కంపెనీ క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసిందనమాట. అలాగే లాస్ట్ వన్ అటువంటి ఏదైతే ఉందో మనకి ఇక్కడ చూడండి, క్వాలిఫికేషన్ అనేది, కంపెనీ క్వాలిఫికేషన్ అంటే కంపెనీ యొక్క సర్టిఫికేట్స్ అమెజాన్ వెబ్ వరల్డ్కి సంబంధించినవి ఏమున్నాయి ఏంటి అనేది కూడా కంపెనీ ఇక్కడ క్లియర్గా వాళ్ళ సర్టిఫికేట్స్ కూడా మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇదేంటంటే చాలా 100% జెన్యూన్ కంపెనీ కాబట్టి మనం వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ మనం ఇన్కమ్ అనేది ఎర్న్ చేయొచ్చు. అలాగే ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఇంకా ఎక్కువ మొత్తంలో అనేది మనం ఇక్కడ ఇన్కమ్ అనేది ఎర్న్ చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీ అందరికి బాగా నచ్చి మీరందరూ కూడా ఇందులో జాయిన్ అయ్యి మంచిగా ఇన్కమ్ అనేది ఖచ్చితంగా మీరు విత్డ్రా చేసుకొని ఎక్కువ మొత్తంలో అమౌంట్ విత్డ్రా చేయాలని నేను ఆశిస్తూ మీ అందరికి కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.